హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో నాకైతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంక ఇప్పుడైతే పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. సో బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. సో ఈరోజు బజార్ నుంచి అయితే ఇంకా పనసపండు అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఎప్పటి నుంచో అసలు తీసుకుందాం తీసుకుందాం అనుకున్నాను, ఇంకా అట్లాగే అయిపోతుంది. ఇంకా ఈ రోజు అయితే తీసుకొని వచ్చాను, మీకైతే చూపిస్తాను. సో పనసపండు అయితే తెచ్చుకున్నాము. ఇంకా చిన్న చిన్న కాయ తీసుకొని వచ్చామన్నమాట. సో పండింది. సో పెద్ద తెచ్చుకుంటే పండిద్దో లేదనేసి డౌట్ వచ్చింది, చిన్నదే తీసుకొని ఉన్నాము. సో ఇదైతే ఇంకా మధ్యాహ్నం అయితే కట్ చేస్తాను, ఇంకా పిల్లలు కూడా లేరు కదా. సో బెండకాయ అయితే కట్ చేసి పెట్టి పొయ్యి మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పక్కనే రైస్ కూడా పెట్టేశాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు వచ్చాక కట్ చేద్దామని అనుకుంటున్నాను. ఈవినింగ్ కట్ చేస్తాను. సో కట్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. ఆ లోపల తొనలు పండినయా ఉన్నాయా అసలు ఏమైందో. చిన్నకాయ అయితే తీసుకొని వచ్చాను. సో ఫస్ట్ ఎప్పుడో ఒకసారి అయితే తీసుకుని వచ్చామన్నమాట. అసలు తొనలు అనేది బాగాలేదు, పండలేదు కూడా, అసలు పడేసేసాము తెచ్చింది. సో పండిని తెచ్చుకున్నాము. సో ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఈవినింగ్ అయితే చూపిస్తాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఇప్పుడైతే కుదిరింది. ఇంకా పనసపండు కోయడానికి అయితే రెడీ అయ్యానమాట. ఇంకా పిల్లలు అయితే ఇంకా ఇప్పుడే వచ్చారు. ఇంకా పని అయితే అయిపోయింది మ్యాక్సిమం. ఇంకా బట్టలు అయితే జాడిస్తే ఇంకా అయిపోతుంది. ఇంకా ఈలో పిల్లలు వచ్చేసారు అనేసి ఆ బట్టలు అయితే పక్కన పడేసి ముందు పనసకాయ కోయడానికి అయితే వచ్చేసాను. ఇంకా పొద్దున్నుంచి ఆతృత అనమాట. నాకైతే పనసపండు అంటే చాలా ఇష్టము. అందులో నేను కట్ చేసి తీయాలంటే ఇంకా ఇష్టం అనమాట. తింటమేమో కానీ కట్ చేయడం అంటే ఇంకా నాకు చాలా ఇష్టము. అందుకనేసి ఎప్పుడు కట్ చేయాలి ఎప్పుడు కట్ చేయాలి అనుకుంటే ఇప్పటికైతే కుదిరింది. ఇంకా మా ఆయన అయితే వెనకాల కూర్చొని ఆయన కూడా ఇప్పుడు పిల్లల్ని అయితే తీసుకొని వచ్చారు.
ఊరగాయ తిన్నది
ఆయన కూడా ఇంకా కట్ చేయి కట్ చేయని పొద్దున్న నుంచి ఒకటే పాట పాడాడు అనమాట. అదే కాదు, నా పిల్లలు వచ్చినాకైతే కట్ చేస్తాననేసి మీకుతో చెప్పానమాట. సో అప్పటి వరకు అయితే నేను కట్ చేయను, మన ఇద్దరం పిల్లలు లేకుండా మన ఇద్దరం కట్ చేసుకుని తిందామనేసి నేను అడిగాను అనమాట. సో సరే సరే పిల్లలు వచ్చినాక కట్ చేసుకుందామని చెప్పారు. ఇంకా అందుకనేసి జస్ట్ ఇప్పుడే వచ్చారు పిల్లలు అయితే. ఇంకా చేసే పని పక్కన పడేసి ఇంకా పండు దగ్గరికి అయితే వచ్చేసాను. నేనైతే ఇంకా వాళ్ళు రాంగా అనేసి గోనె వేసేసి దాని మీద ఒక కాయ తెచ్చేసి ఒక ప్లేట్ తెచ్చుకొని కత్తి తెచ్చేసుకొని ఇంకా చేతులకైతే ఆయిల్ వేసేసుకొని ఇంకా రెడీ అయిపోయాను అనమాట ఇంకా కట్ చేయడానికి.
కొంచెం జరుగు కొంచెం జరుగు. నీకోసం చూస్తున్నా పొద్దున్న కూర్చో.
ఇంకా ఇక్కడైతే మా పిల్లలు చూడండి, ఇంకా కట్ చేస్తుంటే ఇంకా అడ్డు ఏంటి మమ్మీ ఏంటి మమ్మీ అని అంటున్నాడు మా చిన్నోడైతే.
చాలు చాలు చాలు.
మా చిన్నోడు కొంచెం తెలియదు కదా, సో పెద్దోడైతే తెలుసు కానీ వాడైతే అసలు ఏమీ తినడు అనమాట.
నీకోసమే పొద్దున్న చూస్తున్నా, పిల్లలు వచ్చాక కట్ చేద్దామని పొద్దున్న చూస్తున్నా. ఏం చూస్తున్నా నీకోసం.
అందుకనేసి వాడు కొంచెం బలవంతంగానే ఇంకా రెండు తనలైనా ఖచ్చితంగా తినిపించాలనేసి ఇంకా అనుకున్నాను.
పోయింది అంటున్నాను.
ఇంకా మా చిన్నోడు తింటాడేమనుకుని బతులాడతానమాట. సో వాడైతే తింటాడో లేదో చూద్దాము తర్వాత అయితే. ఇంక ఇప్పుడు చూడండి పనసపండు అయితే కట్ చేసుకున్నాను. సూపర్గా వచ్చింది కాయ అయితే, పండిపోయింది అనమాట. పచ్చిగా మాత్రం లేదు, కాయ అయితే సూపర్గా ఉంటుంది. కానీ చిన్న కాయ అయినా నేను చిన్న కాయలో ఇంకా తొనలు ఉంటాయా ఉండవా అసలు ఎలా ఉంటుంది అనుకొని డౌట్గా అయితే నాకు ఉందన్నమాట. ఇంక ఇప్పుడు కట్ చేసేంత వరకు అయితే డౌట్గానే ఉన్నాను. సో ఇప్పటికైతే కొంచెం నా మనసు తృప్తి పడింది అనమాట. ఇంకా తొనలు అయితే కొంచెం పండాయి, చిన్నవి అయినా పెద్దవి అయినా కొంచెం తొనలు మాత్రం చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి అనమాట.
ఎవరిస్తారా?
సో పండి కొంచెం ఫ్రెష్గా ఉంటే చాలు.
మనమే
సో ఈ కాయని ఎలా అంటే ఎలా తెలుసుకోవాలంటే కొంచెం మెత్తబడుతుంది. తెచ్చుకునేటప్పుడే మీరు కూడా ఒకసారి టెస్ట్ చేయండి అనమాట. కాయ పండినట్లు మీకు తెలియాలంటే కొంచెం నొక్కు చూడండి. నొక్కు చూస్తే చక్కగా మెత్తగా ఉంటే పండిపోయినట్లే. స్మెల్ కూడా కంపల్సరీగా అయితే స్మెల్ కూడా చూడాలి. కాయ అయితే పండితే కంపల్సరీగా స్మెల్ అయితే చక్క పనసపండు స్మెల్ అయితే వస్తుంది. సో ఆ విధంగా అయితే కొంచెం టెస్ట్ చేసి తీసుకోండి.
కాదు, కాయ
అలా కొంచెం ఎల్లో కలర్లో కూడా వస్తుంది లైట్గా. సో అట్లా ఉన్న పనసపండు అయితే తీసుకోండి తెలియని వాళ్ళు ఉంటే. సో నాకు ఒక స్టార్టింగ్లో అయితే నాకు తెలియక ఎలా పడితే అలా తీసుకొని ఒక పెద్దకాయ చెప్పాను కదా ఆల్రెడీ ముందే. సో ఒక పెద్దకాయ తీసుకొని అసలు వేస్ట్ అయిపోయింది ఆ కాయ మాత్రం. సో అందుకని ఈసారి జడిసి అయితే చిన్న పండు అయితే తెచ్చుకున్నాము. సో ఇక్కడ చూడండి ఇంకా తొనలు అయితే ఒక్కోటి ఒక్కోటి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా పెద్ద బీభత్సంగా కాయగైతే కాదు కదా, నాకైతే ఆతృత ఆక్క ఒక తొన అయితే తినేస్తున్నాను. మీరు ఏమీ అనుకోవద్దు, తిండిపోతే అనుకోవద్దు, ఏమనుకున్నా నాకు పర్లేదు, కానీ కొంచెం ఎట్లా ఉందో టేస్ట్ చూద్దామనేసి ఇంకా తొన తీసుకోవడమే నోట్లో పెట్టేసుకున్నాను. దీనికి కూడా వేరే వాళ్ళు అర్థం చేసుకోవద్దు.
లోకి ఒకటి తినా
ఇంకా పిల్లల కోసం అనేసి ఇంక ఇప్పుడు వరకు అయితే వెయిట్ చేశాను అనమాట.
చూస్తున్నా గింజ తిను,
సో మా పెద్దోడికైతే తినమని చెప్తున్నాను, వాడేమో తింటాడో లేదో నాకైతే డౌట్.
ఇది కాదు, గింజ తీసే
ఇంకా గింజను చూసి అందులో ఏదో ఉందనుకుంటున్నాడు అనమాట, వాడేమో తింటాడో లేదో తెలియదు నాకైతే.
బాగున్నాయి, తీయగా ఉన్నాయి.
సో ఇక్కడ చూడండి ఇంక పనసపండు అయితే చాలా బాగుంది, నాకైతే చాలా ఇష్టం అండి.
పెద్ద కాయలు తెచ్చుకున్నాం అనుకో వాటలు పడిపోతున్నా, పండదు రోజు తొనలు ఉంటాయి ఏమో కానీ పండదు అసలు.
స్మెల్లే నాకు చాలా ఇష్టము. సో డైలీ బజార్ వెళ్తున్నాను కాబట్టి డైలీ అంటే పనసపండ్లు పొద్దున్న మార్నింగే పెడతా ఉంటారు రోడ్ల మీద.
బాగుందా?
కాకపోతే బేరం కుదరకైతే ఇన్ని రోజులు తీసుకోలేదన్నమాట.
ఒకటి తిను, అదొకటి తిను, రెండో తిను, వచ్చేద్ది.
సో పెద్దవి అయితే ఇంకా 250, 300, 200 అట్లా చెప్తున్నారు కాయ సైజుని బట్టి అయితే. సో ఆ కాయ తెచ్చిన తీరాకి ఎట్లా ఉంటుందో ఏంటో తెలియదు అనేసి ఇంకా బేరం కుదరక అదొకటి, కాయ నచ్చక అదొకటి, అట్లా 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 రోజు రోజు గడిచిపోయింది అనమాట. ఇంక ఈ రోజు ఏంటో సడన్గా నాకైతే ఈ కాయ భలే నచ్చిందబ్బా.
ఇది రాదు.
చిన్నగా ఉన్నా సరే రౌండ్గా ఉంది, చక్క మెత్తగా పండింది, కలర్ వచ్చింది, లైట్గా ఎల్లో కలర్ ఉంది చూడండి, చక్క అలా బాగుందనేసి ఇంకా తీసుకున్నాను అనమాట.
కట్ చేసేటప్పుడు షేప్ ఉంటుంది, ఆ షేప్ చూసుకోవాలి కట్ చేసేటప్పుడు.
ఇంకా తొనలు అయితే సూపర్గా వచ్చినాయి అసలు చూడండి. ఇంకా ప్లేట్ అయితే తెచ్చేసుకొని ఒలిసేసుకొని చక్కగా అయితే వేస్తున్నాను అనమాట.
ఇప్పుడు దానిమ్మ గింజలు ఎలాగా దానిమ్మకాయలు షేపు ఇది
నాకు ఇలాంటి పనసకాయ తొనలు ఒలవాలంటే చాలా ఇష్టము. ఎప్పుడో చిన్నప్పుడైతే ఒలిసాను, మళ్ళీ ఇప్పుడైతే పనస తొనలు కొయ్యడానికి ఇంకా తొనలు తీయడానికి అయితే కుదిరిందనమాట. సో అంటే మా ఫ్రెండ్స్ మేమంతే ఇంకా ఒక పొలాల్లోకి వెళ్ళినప్పుడు చక్కగా చిన్నప్పుడు పొలం పనులకి వెళ్ళినప్పుడు అక్కడ చెట్లు ఉంటే ఇంకా కాయలు కట్ చే పండుగ ఉంటే చెట్టు ఎక్కువ కోసుకుని చక్కగా తినేవాళ్ళం అనమాట మొత్తం అందరం.
తిను, మీకోసమేగా కట్ చేసుకోకుండా మేము తినకుండా ఉన్నారు. పిల్లలు వచ్చినాక తిందామంటే తిన్నారనుకో ఈసారి పెద్దగా
ఇంకా నేను ఇంకో ఆవిడైతే కట్ చేసుకునే వాళ్ళము. సో నేనే ఎక్కువగా తీసేదాన్ని అనమాట.
నాన్న ఇచ్చావా?
ఇంకా అప్పుడు అయితే నాకు భలే కుదిరిందబ్బా, చాలా ఇష్టం. అప్పుడుదైతే ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి నాకైతే. సో మా పెద్దోడిని అయితే తినమని చెప్తున్నాను. ఇంకా 2-3 తనలు అయితే మా అత్తయ్య గారికి ఇచ్చిరమ్మని చెప్తున్నాను తింటదనేసి. సో ఇంకా ఆవిడైతే వద్దని చెప్పినట్టుంది, ఇంకా తీసుకుని వచ్చేస్తున్నాడు, వద్దని చెప్పిందంట. ఇంకా అందుకనేసి ఇంకా ప్లేట్లు అయితే వేసేసాను.
ఎప్పుడో ఒకసారే కదా బాబు.
సో చూసారు కదా, నా కళ అయితే కొంచెం చిన్న కళ అయితే నెరవేరిందనమాట. పనస్తాలు కొయ్యడం తినడం కాదండి, కొయ్యడం అయితే భలే ఇష్టం నాకైతే. అసలు మీకు కూడా ఇష్టమో కాదో నాకు కామెంట్ చేయండి. పనసపండు ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికి ఇష్టమే ఉంటుంది. రేరుగా ఉంటుంది, రేరుగా దొరుకుతాయి అనమాట.
ఏయ్ తిను,
సో ఇక్కడ చూడండి, ఇంకా అంటే ఒక బద్ద అయితే కట్ చేశాను. ఇంకా అదే ఒక బద్ద అయితే తీస్తున్నాను, ఇంకో బద్ద కట్ చేయాలా లేదా అని ఆలోచిస్తున్నాను అనమాట.
కింద వేయదు, కింద వేయదు.
పర్వాలేదు, చిన్నదైనా పెద్దగానే ఉన్నాయి తొనలు అయితే, కానీ కట్ చేయడంలోనే ఉందండి.
ఎందుకు తినలేదండి?
ఇంకా అంటే తొనలు దేనికి దానికి సపరేట్గా కాకుండా చక్కగా నీట్గా దేనికి దానికి తొన తొన రావాలంటే చక్కగా నీట్గా కట్ చేసుకోవాలి. ముందే నేను ఎట్లా పడితే అలా కట్ చేస్తాను అనమాట.
నువ్వు తిను దీక్షితు, తినకుండా ఏంటి?
సో కంగారుగా ఇక్కడేమో ఇంకా ఈగలు తోలుతా ఉన్నారు. ఇంకా మా వాళ్ళు అయితే తీస్తుంటేనే ఇంక ఈగలు బీభత్సంగా అయితే వచ్చేసింది.
ఈగలు తింటున్నాయా కాయలు?
ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈగలు ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి.
ఏంటి నువ్వు తినవా?
అందులో ఇంకా పనసపండు కోసానేమో మొత్తం అన్నీ జమ్మంటే వచ్చేసాను అనమాట.
తినాలి దా. కాయలు తినవా?
ఇంకా ఈగలైతే ఇంకా ఫ్యాన్ వేసాను ఆల్రెడీ, ఫ్యాన్ స్పీడ్ పెట్టమని చెప్తున్నాను.
కాయలు ఎక్కువ తినాలి, అర్థమైందా?
ఇంకా ఆయనకైతే ఇంకా స్పీడ్ పెట్టేసి ఇంకా సో తోలుతా ఉన్నారు ఇంకా పక్కన అయితే. ఇంకా ఇక్కడైతే నేనైతే తినుకుంటూ అయితే పనసపండు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే 2-3 అయితే తీసుకుని తింటున్నాడు. సో ఆయన కూడా ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అనమాట, ఎట్లాంటివి అయితే. సో ఫ్రూట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చక్కగా నాకైతే చాలా ఇష్టం. ఇంకా మా పిల్లలు తింటారేమో భద్రంగా అయితే మరీ మరీ కొనుక్కొచ్చాను నాకు నా పిల్లల కోసం అనేసి. అందుకే వాళ్ళు ఏమి తినట్లా పెట్టలే. మా చిన్నోడైతే చైర్లో కూర్చొని చూస్తున్నాడు అనమాట, ఏంటిది ఏంటిది మమ్మీ అనుకుంటూ.
జాగ్రత్త.
సో ఇది ఫ్రెండ్స్, ఇంకా ఈ పనసపండు అంటే మీరు అనుకోవచ్చు ఏంటి పనసపండుకు కూడా ఇలా చెప్పాలా, పనసపండుకు కూడా ఇలా చెయ్యాలా అని అనుకోవచ్చు. అవునండి, ఏదో మన తృప్తి మంద కదా. ఏదో మనకు ఇప్పుడు బజార్ వెళ్తాము, మనకు ఒక వస్తువు నచ్చిద్ది, ఏదైనా సరే ఒక డ్రెస్ నచ్చిద్ది, ఏదైనా సరే అది కొనుక్కున్నాం అనుకో, నచ్చిన డ్రెస్ తీసుకున్నాం, ఒక నచ్చిన వస్తువు తీసుకున్నాం అనుకో, అదొక తృప్తి కదా.
అయిపోయింది. ఒకటి బద్ద అయితే ఖాళీ అయిపోయింది. చిన్నగా అయినా
సేమ్ ఇది అనమాట.
బాగుంది.
సో మీరు ఏదోలాగా అనుకోవద్దు.
ఇంకొక బద్ద అయితే కట్ చేశాను.
సో చూసారు కదా, ఇంకా పనసపండు తొనలు అయితే ప్లేట్ నిండా అయితే వచ్చింది ఒక బద్దలోయి.
ఈ వచ్చిన ఒక బద్ద తొనలు చూపిద్దాం అనమాట.
ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో బద్ద అయితే ఉంది, పనసపండు తీయాలా లేదా ఫ్రిడ్జ్లో పెట్టాలా అనేసి డౌట్గా అయితే ఉన్నానమాట.
ఎక్కడ
సో చూసారు కదా ఎట్లా ఉందో ఏంటని, పనసపండు అయితే చక్కగా ఉంది. నేను ఎట్లా ఉంటుందో ఏంటి అనుకున్నాను, కానీ కట్ చేసి నాకైతే తొనలు మాత్రం అద్దరిపోయినాయి అనమాట.
ఏంది ఫ్రిడ్జ్లో ఉంటున్నారా?
ఇంకా ఒక బద్ద అయితే కట్ చేసి ఇంకా పక్కన మా పిన్నోళ్ళు మనవరాలు కూడా ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఇచ్చి ఒక 7-8 తొనలకి ఇద్దరు ఉన్నారు పిల్లలు, ఇంకా వాళ్ళకి కూడా ఇచ్చి ఒక పద్ద అయితే ఇంకా నేను పిల్లల్ని ఏదో రకంగా బదులాడి మా పిల్లలకైతే తినిపించాలి.
తొనలు
సో మా పెద్దోడిని అయితే ఇంకా తింటున్నాడు చిన్న చిన్నగా అయితే, ఇంకా 2-3 అయితే తినిపిస్తాను వాడితో పాటు.
అంతేనా?
ఇంకా మా చిన్నోడికి కూడా ఇవ్వాలి.
రోహిత్ తినవే.
సో తినిపిస్తాను, ఇంకా ఒలిసినాకైతే వాడికి కూడా ఇస్తానన్నమాట. గింజలు అయితే పర్వాలేదండి, గింజలు కూడా మర్చిపోయాను.
గింజ బాగుంటుంది బాగుంటుంది.
చూడు బాగుందా లేదా, తీయగా ఉందా లేదా?
ఈ పనసతొనల గింజలు కూడా ఇంకా కాల్చుకుని తింటే చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. గింజలు పడేయకుండా కర్రీ కానీ ఇవి కూడా చేసుకుంటారంట, నాకైతే తెలియదు కానీ పొయ్యిలో కాల్చుకుంటాం అయితే తెలుసు, కానీ కర్రీస్ కూడా చేసుకుంటారని విన్నాను నేనైతే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి అయితే. కర్రీకి అయితే ఏమోనబ్బా నాకైతే తెలియదు కానీ చక్క నిప్పుల మీద కాల్చుకుంటే గింజలు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పనస గింజలు పడేయకుండా వేస్ట్ చేయకుండా అట్లా కాల్చుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట.
తన్నక తన్నక అదో అలా చేయవద్దు.
సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా పనసతనలు అయితే చక్కగా అయితే కట్ చేసుకుని తింటున్నాము. ఇంకా బట్టలు కూడా అట్లాగే వదిలేసి వచ్చేసానన్నమాట. సో ఇంకా మా హస్బెండ్ని అయితే ఇంకా తీయమని చెప్తున్నాను. ఇంక వీడియో ఇప్పుడు కంటే ఇప్పుడు కూడా తీయడండి మా హస్బెండ్ అయితే, వీడియో అనేది టచ్ చేయడు అసలు.
ఎక్కడ
ఎందుకో ఇప్పుడైతే తీయమని చెప్పాను, తీస్తాడా లేదని డౌట్గా అయితే చెప్పాను అనమాట. సో తీసేసి ఇంక వీడియో తీస్తున్నాడు, దగ్గరగా చూపించమంటున్నాను మీకు తొనలు ఎట్లా ఉందో ఏంటనేసి, అంటే దూరంగా ఉంది కదా.
ఆఫ్ చేసే కెమెరా, ఆఫ్ చేసి రివర్స్ కెమెరా ఆఫ్ చేసి
సో చూడండి ఒకసారి దగ్గరకు చూపిస్తాను, తొనలు ఎట్లా ఉన్నాయి ఏంటనేది మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ప్లేట్ నిండా అయితే ఇంకా అంటే ఇప్పుడు బయట తొనలు ఉన్నాయి, ఇంకా సైజుని బట్టి అయితే రేటు చెప్తున్నారు. డజను తొనలు అయితే ఎంత అన్నారంటే 80 రూపాయలు అన్నారు. డజన్ తొనలు 80 రూపాయల కంటే తీసుకొని అన్నాను అనమాట. ఇంకొక చాట అయితే చిన్న సైజు తొనలు అయితే డజన్ అయితే 50 రూపాయలు అన్నారు. సో ఈ కాయ మేము ఎంతకు తెచ్చామో గెస్ చేయండి మీరైతే. సో చూసారు కదా, ఈ కాయనైతే మేము 70 రూపీస్కి అయితే తీసుకొని వచ్చాము. 70 రూపాయలకి అయితే ఈ చిన్న కాయ అయితే తీసుకొని వచ్చామన్నమాట. నాకు చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా 80 రూపాయలు చెప్పాడు, ఇంకా 10 20 రూపాయలు తగ్గించమన్నాము, తగ్గించను అన్నాడు అంతే. ఒక 60 రూపాయలకి ఇమ్మన్నాము, కాకపోతే ఇవ్వలేదు అతనైతే, బండి అతనైతే ఇంకా ఇవ్వకుండా అయితే ఇంకో 10 రూపాయలు పెంచేసి ఇంకా 70 రూపాయలకి తెచ్చాము. 10 రూపాయలు తగ్గించుకున్నాడు అంతే. సో 70 రూపాయలు కాయ అనమాట. ఇంక ఇదైతే డజన్ ఇంకా 3 డజన్ల వరకు అయితే ఎక్కువే వస్తాయి. సో బయట డజన్ 50 60 ఉంటే 70 80 ఉంటున్నాయి అనమాట. సైజును బట్టి అయితే రేటు చెప్తున్నారు వాళ్ళైతే. నేనైతే క్లారిటీగా చెప్పలేను. తన చిన్నదైతే తక్కువ రేటు చెప్తున్నారు, ఎక్కువ పెద్ద సైజు అయితే పెద్ద రేటు చెప్తున్నారు అనమాట. ఇంకా ఆ టైప్ అనమాట. సో చూసారు కదా పనస్తనులు అయితే ఎట్లా ఉన్నాయో, టేస్ట్ అయితే అద్దరిపోయింది అబ్బా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా తినడం కాదండి, కట్ చేయడం అయితే ఇంకా చాలా బాగుంటుంది, అదో ఫీలింగ్ అనమాట.
దీక్షిత్ పెన్సిల్స్ ఉన్నాయా?
సో నాకు ఇంకా ఇట్లాంటి ఫ్రూట్స్ అన్ని పెద్ద పెద్ద కట్ చేయాలంటే చాలా ఇష్టము, కట్ చేయడానికి ఇంత ఆతురత అనమాట.
పర్లేదు, 50 రూపాయలు బయట అయితే 50 రూపాయలు డజన్.
సో చూసారు కదా, ఇంకా ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి మరి. సో మా హస్బెండ్ ఏమో ఇంకా 3 తొనలు తినేసి ఇంకా రెండో మూడో తినేసి అంటే బాగున్నాయి అని చెప్పాను. సో టేస్ట్ చూశాడనమాట. ఇంకా ఆయన పొద్దున్నుంచి కట్ చేయి కట్ చేయి అన్నాడు. ఇంకా నేను పిల్లలు వచ్చినాకే కట్ చేస్తానని చెప్పేసి ఇంకా వాళ్ళు రాగానే స్టార్ట్ చేశానమాట. సో ఇంకా ఇంట్లో పని కూడా మ్యాక్సిమం అయిపోయింది. ఇంకా మా అత్తయ్య గారు అయితే బయట కూర్చొని ఉన్నారనమాట. ఇంకా కుర్చీ వేసుకుని ఆవిడకేస్తే తిన్నానని చెప్పారు. సో ఎందుకో ఏమో తెలియదు కానీ సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే పనసపండు అయితే ఈవినింగ్ టైంలో ఇలా కట్ చేసుకుని తింటున్నాము. సో మీకు కూడా నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఈగలైతే జబ్మంట వచ్చేస్తున్నాయి, అసలు ఎప్పుడు అయిపోతుందో అయిపోయినాయి, మ్యాక్సిమం అయిపోయినాయి అంటే ఇంకా ప్లేట్ నిండా వచ్చినాయి.
వదిలాగు కట్టే
ఒక 5-6 తొనలు అయితే తినుంటాము.
అయిపోయినాయా? ఏ
ఇంకా 5-6 తొనలు ఇంకా ప్లేట్ నిండా, చిన్న ప్లేటేనండి, ఇంకా ఏం కాదు, చిన్న ప్లేట్ నిండా వచ్చినాయి అంతే. ఎన్ని డజన్లు ఉంటాయో నాకు గెస్ చేయండి మీరైతే ప్లేట్లో అయ్యి. నేనైతే 3 వరకు అయితే ఉంటాయి అనుకుంటున్నాను. సో
అయిపోయింది. సో ఇంకా ఈ ప్లేట్ నిండా అయితే చక్క తొనలు అయితే వచ్చినాయి. పర్వాలేదు, చిన్నకాయ అయినా చాలా టేస్ట్ ఉందన్నమాట. కొంచెం చిన్నదైనా ఫ్రెష్గా ఉన్నాయి తీసుకొచ్చాము. ఈగలు అయితే గొప్ప మన వచ్చేస్తున్నాయి. సారీ, బయట పడేసాను.
సో తొనలు అయితే పనసపండు అయితే కట్ చేసాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి మరి. ఓకే, బాయ్ బాయ్ మరి.